కడప జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. కొన్ని చోట్ల ఖరీదైన గణేష్ విగ్రహాలు వివిధ రూపాల్లో ఏర్పాటు చేయగా మరికొన్ని చోట్ల భారీ సెట్టింగ్లతో మండపాలను అలంకరించారు. కడపలోని ఎన్జిఓ కాలనీలో ఇరవై అడుగుల ఎత్తైన వినాయకుడిని ఏర్పాటు చేశారు. భారీ సెట్టింగ్తో ఏర్పాటు చేసిన ఈ గణనాథుడు నగరంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. స్వామివారిని దర్శించేందుకు భక్తులు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో Kadapa ex deputy C M Amjad Basha, Kadapa mayor Suresh Babu పాల్గొన్నారు.
శైంద్రగం స్మరామి. అందరూ కూడా చేయి కడుక్కోండి, చేయి శుద్ధి కడుక్కోండి, పలకండి. కేశవాయ స్వాహ, నారాయణ నమః. కమిటీ సభ్యుల దగ్గర ఉండి ఎవరెవరికి చేయించాలో అందరు చేయొచ్చు, అందరు చేయించు, ముందు ఉన్న వాళ్ళందరూ చేయించు. ప్రసన్నాయ నమః. అనిపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ మయమ్య. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మమః ఓం జనః ఓం తపః ఓం సత్యం సత్యపితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
బద్వేల్ ఎమ్మెల్యే సుధా మేడం గారికి ఉత్సవ కమిటీ తరపున.